ప్రజా వ్యతిరేకత ఉప్పెనలా ముంచుకొస్తుంటే అధికార కాంగ్రెస్ లో అసహనం పెరిగిపోతుంది. గ్రామ పంచాయతీ ఎన్నికల ఫలితాల్లో పల్లె పల్లెన ఎగిసిపడుతున్న గులాల్ కాంగ్రెస్ కు కంటగింపుగా మారింది. ప్రజల చీత్కారంతో, ఓటమి భయంతో హస్తం పార్టీ నైరాశ్యంలో మునిగిపోయింది. అధికార పార్టీ నేతలు డబ్బులు పంచుతూ దొరికిపోవడం, అడ్డుకున్న BRS నేతలపై దాడులకు పాల్పడడంతో పలుచోట్ల ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. దొంగ ఓట్లు ఎందుకు వేశారని ప్రశ్నిస్తే భరించలేని కాంగ్రెస్ నాయకులు BRS నేతలపై కర్రలతో దాడులకు పాల్పడ్డారు. నిబంధనలు ఉల్లంఘిస్తున్నారని నిలదీస్తే రక్తం కండ్లు చూశారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా బుధవారం జరిగిన మూడో విడత పంచాయతీ ఎన్నికలు తీవ్ర ఉద్రిక్తతల మధ్య ముగిశాయి. ఈ సర్పంచ్ ఎన్నికల్లో BRS నాయకులపై ఏ నియోజకవర్గంలో ఎలా దాడులు జరిగాయో ఇప్పుడు చూద్దాం. వికారాబాద్ జిల్లా మాదారంలో BRS పోలింగ్ ఏజెంట్లపై కాంగ్రెస్ నాయకులు దురుసుగా ప్రవర్తించడం ఉద్రిక్తతకు దారితీసింది. గొడవ పెరిగి BRS బలపరిచిన అభ్యర్థి రాములపై కాంగ్రెస్ నాయకులు దాడి చేశారు. BRS కార్యకర్తల ప్రతిఘటించడంతో ఉద్రిక్త పరిస్థితులు గంటపాటు పోలింగ్ కు అంతరాయం ఏర్పడింది. పోలీసులు రంగంలోకి దిగి ఇరు వర్గాలను చెదరగొట్టారు. BRS అభ్యర్థికి గాయాలు కావడంతో పరిగి దవాఖానకు తరలించారు. అనంతరం పోలింగ్ యథాతథంగా జరిగింది. చికిత్స పొందుతున్న రాములను పరిగి మాజీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి పరామర్శించారు. వైద్యుల సూచన మేరకు రాములను హైదరాబాద్ దవాఖానకు తరలించారు. నల్గొండ జిల్లా శాంతిగూడెం 3వ వార్డ్ పోలింగ్ స్టేషన్ లోకి వృద్ధుడిని ఓ వ్యక్తి వెంబడబెట్టుకుని వచ్చాడు. ఆ వృద్ధుడు ఓటు వేసేందుకు లోపలికి వెళ్తూ ఉండగా వెంట వచ్చిన వ్యక్తి కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి గుర్తుకు ఓటు వేయాలంటూ గట్టిగా చెప్పాడు. అలా చెప్పకూడదని BRS ఏజెంట్ మహేష్ సూచించాడు. సహించలేని కాంగ్రెస్ నాయకులు పోలింగ్ స్టేషన్ లోకి చొచ్చుకెళ్లి మహేష్ పై దాడికి పాల్పడ్డారు. తనను కిందకి లాగి కాలితో తొక్కారు. గది తలుపునకు తలను బాదారు. దీంతో మహేష్ తలకు గాయమైంది. పోలీసులు రంగంలోకి దిగి పరిస్థితిని అదుపు చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండలం బుద్ధతాండాలో ఓ ఓటర్పై కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి భూక్యా గంగారావు దాడికి పాల్పడ్డారు. ఐడి కార్డ్ మర్చిపోయిన ఓటర్ బయటకు వచ్చి మళ్లీ బూత్ లోకి వెళ్తూ ఉండగా రెండోసారి ఓటు వేయడానికి వెళ్తున్నావా అంటూ గంగారావు దౌర్జన్యానికి దిగాడు. దీంతో కాంగ్రెస్ BRS కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. పోలీసులు ఇరు వర్గాలు చెదరగొట్టారు. రంగారెడ్డి జిల్లా మంచాల మండలం చీదెడ్లో మంగళవారం రాత్రి ఓటర్ల కోసం ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్న BRS కార్యకర్తలపై కాంగ్రెస్ నేతలు కర్రలతో దాడి చేశారు. పలువురికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఇబ్రహీంపట్నం దవాఖానకు తరలించారు. సంగారెడ్డి జిల్లా జుకల్ తాండాలో మంగళవారం రాత్రి కాంగ్రెస్ నేతలు డబ్బులు పంపిణీ చేస్తూ ఉండగా BRS కార్యకర్తలు అడ్డుకున్నారు. కాంగ్రెస్ నాయకులు కర్రలతో రాళ్లతో దాడికి పాల్పడ్డారు. 2 కార్లను ధ్వంసం చేశారు. దాడిలో BRS కు చెందిన రవి నాయక్, లక్ష్మణ్ రావు, రాముల్ నాయక్, మారుతి నాయక్ మరికొందరికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను నారాయణ్ ఖేడ్ ఏరియా దవాఖానకు తరలించగా రవి నాయక్ ను మెరుగైన చికిత్స నిమిత్తం హైదరాబాద్ కు తరలించారు. సంగారెడ్డి జిల్లా జూకల్ తాండాలో మంగళవారం రాత్రి కాంగ్రెస్ నేతలు డబ్బులు పంపిణీ చేస్తూ ఉండగా BRS కార్యకర్తలు అడ్డుకున్నారు. కాంగ్రెస్ నాయకులు కర్రలు రాళ్లతో దాడికి పాల్పడ్డారు.
రెండు కార్లను ధ్వంసం చేశారు. దాడిలో బీఆర్ఎస్ కు చెందిన రవి నాయక్, లక్ష్మణ్ రావు, రాముల్ నాయక్, మారుతి నాయక్ మరికొందరికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను నారాయణఖేడ్ ఏరియా దవాఖానకు తరలించగా రవి నాయక్ ను మెరుగైన చికిత్స నిమిత్తం హైదరాబాద్ కు తరలించారు. జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం పైడిపల్లి పోలింగ్ కేంద్రం వద్ద ఉద్రిక్తత నెలకొంది. ఓట్ల లెక్కింపు తర్వాత బీఆర్ఎస్ బలపరిచిన గంగుల మంగ గెలిచినట్టు అధికారులు ప్రకటించగా రీకౌంటింగ్ చేయాలంటూ బీజేపీ బలపరిచిన అభ్యర్థి జుక్కాల మమత పట్టుబట్టారు. పోలీసులపై రాళ్లు రువ్వారు. బీజేపీ నేతలు, కార్యకర్తలు దాడిలో పోలీసులు గాయపడ్డారు. దీంతో పోలీసులు లాఠీచార్జ్ చేసి గాల్లో 2 రౌండ్లు కాల్పులు జరిపారు. పరిస్థితి అదుపులోకి తీసుకొచ్చారు. ఆదిలాబాద్ జిల్లా గుడిహత్నూర్ మండలం సీతాగొందిలో గుంపులుగా ఉన్న ప్రజలను చెదరగొట్టేందుకు పోలీసులు లాఠీచార్జ్ చేశారు. ఓ వ్యక్తి గాయం కావడంతో ఎస్ఐ పురుషోత్తం పోలీసులపై గుర్తు తెలియని వ్యక్తులు రాళ్లు దాడి చేశారు. దాడిలో పోలీసుల వాహనం ధ్వంసమైంది. ఎస్ఐ పోలీసులు ఆదిలాబాద్ రిమ్స్ లో చికిత్స పొందుతున్నారు.